మీరు సాధారణంగా ఎవరిని చూసినా బిచ్చగాళ్ళు అంటే ఆర్థికంగా చాలా కష్టాల్లో ఉన్నవారు, రోజు గడవటానికే తంటాలు పడేవారనే అభిప్రాయం మనసులో మొదలవుతుంది. అయితే ఈ సాధారణ అవగాహనకు పూర్తిగా భిన్నంగా ప్రపంచంలోనే అత్యంత సంపన్న బిచ్చగాడిగా పేరు పొందిన భరత్ జైన్ అనే వ్యక్తి కథ చాలా ఆసక్తికరంగా, స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ముంబై వీధుల్లో రోజువారీ భిక్షాటన చేస్తూనే కోట్లల్లో ఆస్తులు సంపాదించి అనేక మంది కార్పొరేట్ కంపెనీల అధిపతుల వార్షిక ఆదాయాన్ని మించిపోయిన ఈయన జీవిత ప్రయాణం అసాధారణమైందనే చెప్పొచ్చు. భరత్ జైన్ జీవితం చిన్నప్పటి నుంచే కష్టాలతో నిండిపోయింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆయన చదువును మధ్యలోనే ఆపాల్సి వచ్చింది. కడుపు నింపుకోవటానికి, కుటుంబానికి తోడుగా ఉండటానికి ఆయన భిక్షాటనను ఒక వృత్తిగా ఎంచుకున్నారు. ఇది ఆయనకు కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఆర్థికంగా ఎదిగేందుకు ఒక మార్గంగా కూడా మారిపోయింది. సుమారు 40 సంవత్సరాలుగా ముంబైలోని బిజీగా ఉండే ప్రాంతాలైన ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్, ఆజాద్ మైదాన్ వంటి చోట్ల ఆయన భిక్షాటన చేస్తూ తన జీవితాన్ని కొనసాగించేవారు. పేదరికం, కష్టాలు ఎంతున్నా భరత్ జైన్ తన పిల్లలు తనలాగే కష్టాలు పడకూడదని, వారికి మంచి విద్య, భవిష్యత్తు ఇవ్వాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఈ లక్ష్య సాధన కోసం ఆయన ఎంతో కృషి చేశారు. తన వృత్తిని కేవలం రోజువారీ అవసరాల కోసం కాకుండా తెలివిగా డబ్బును కూడబెట్టి పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టారు. సాధారణంగా బిచ్చగాళ్ళు రోజుకు కొన్ని వందల రూపాయలు సంపాదించడమే చాలా కష్టం. కానీ భరత్ జైన్ రోజుకు 2000 నుంచి 2500 వరకు సంపాదించేవారు. రోజుకు కేవలం 10 నుంచి 12 గంటలు మాత్రమే పనిచేస్తూ నెలకు ఆయన సంపాదన 60,000 నుంచి 75,000 వరకు ఉంటుంది. ఇది చాలా మంచి సాధారణ ఉద్యోగుల నెల జీతం కంటే ఎక్కువే అని చెప్పొచ్చు. ఆయన కేవలం సంపాదించడంపైనే దృష్టి పెట్టలేదు. తాను సంపాదించిన డబ్బును కూడా తెలివిగా ఎక్కడ పెట్టుబడి పెట్టాలో కూడా ఆలోచించారు. ఈ తెలివైన పెట్టుబడుల ఫలితంగానే ఆయన ఇప్పుడు కోట్లాది రూపాయల ఆస్తులకి అధిపతిగా ఉన్నారు. ముంబైలో 1.4 కోట్ల విలువ చేసే 2 ఫ్లాట్లు ఆయనకున్నాయి. ఇవే కాకుండా థానేలో 2 దుకాణాలు కూడా ఆయన సొంతం. ఈ దుకాణాల నుంచి ఆయనకు నెలకు 30,000 రూపాయల అద్దె ఆదాయం వస్తుంది. ఇక మొత్తం మీద భరత్ జైన్ నికర ఆస్తుల విలువ సుమారు 7.5 కోట్లని అంచనా వేస్తున్నారు. ఈ అద్భుతమైన సంపాదన, ఆస్తుల కారణంగానే ఆయన ప్రపంచంలోని అత్యంత సంపన్న బిచ్చగాడిగా వార్తల్లో నిలిచారు. కుటుంబం, దాతృత్వం. భరత్ జైన్ కేవలం డబ్బు సంపాదించడానికే పరిమితం కాలేదు. తన కుటుంబం కోసం, సమాజం కోసం ఆయన చాలా చేశారు. తన ఇద్దరు కుమారులను మంచి పాఠశాలలో చదివించారు. ప్రస్తుతం ఆయన కొడుకులు ఒక స్టేషనరీ దుకాణాన్ని నడుపుతూ కుటుంబ వ్యాపారాలను చూసుకుంటున్నారు. అయినప్పటికీ భరత్ జైన్ మాత్రం ఇప్పటికీ భిక్షాటనను వదులుకోలేదు. ఇది కేవలం ఒక వృత్తిగానే కాకుండా తన జీవితంలో ఒక భాగంగా ఆయన భావిస్తున్నారు. అదే సమయంలో ఆయన తన దయా హృదయంతో కూడా తన ఉదారతను చాటుకుంటారు. తాను సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని దేవాలయాలు, స్వచ్ఛంద సంస్థలకు విరాళంగా ఇస్తుంటారు. ఈ లక్షణాలన్నీ భరత్ జైన్ ను కేవలం ఒక ధనవంతుడైన బిచ్చగాడిగానే కాకుండా ఒక మంచి మనసున్న వ్యక్తిగా కూడా నిరూపించాయి. ఇక ఆయన విజయ రహస్యం తెలుసుకుంటే, భరత్ జైన్ విజయం వెనుక ఉన్న రహస్యం కేవలం అదృష్టం మాత్రమే కాదు, అది ఆయన కఠోర శ్రమ, అంకిత భావం, తెలివైన పెట్టుబడులు, పొదుపు అలవాటు. ఆయన రోజువారీ పనిలో చాలా నిబద్ధతతో ఉంటారు. తనకు వచ్చిన డబ్బును అస్సలు వృధా చేయకుండా భవిష్యత్తు కోసం జాగ్రత్తగా దాచుకున్నారు. ఆయనకు భిక్షాటనలో వచ్చిన ఆదాయం స్థిరంగా, గణనీయంగా ఉండటానికి ముంబైలో రద్దీగా ఉండే ప్రాంతాలను ఎంచుకోవటం కూడా ఒక కారణమని చెప్పొచ్చు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చదువును మధ్యలో ఆపాల్సి వచ్చినా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవటానికి ఆయనకు తెలివి, వ్యాపార దక్షత చాలా తోడ్పడ్డాయి. ఈయన కథ తమిళంలో వచ్చిన బిచ్చగాడు సినిమా కథను పోలి ఉంటుంది. ఆ సినిమాలో తల్లి కోసం బిచ్చగాడిగా మారే కథానాయకుడిలా భరత్ జైన్ తన కుటుంబం కోసం, ముఖ్యంగా తన పిల్లల భవిష్యత్తు కోసం ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రపంచానికి ఒక సందేశం. భరత్ జైన్ కథ మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తి చేసే పని, దాని ద్వారా వచ్చే ఆదాయం కంటే ఆ వ్యక్తి తన జీవితాన్ని ఎలా మలుచుకున్నాడు, తన లక్ష్యాలను ఎలా చేరుకున్నాడు అనేదే ముఖ్యం. భిక్షాటన ఒక గౌరవప్రదమైన వృత్తి కాకపోయినా దానిని కూడా ఒక వ్యాపారంగా మార్చి కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించవచ్చునని కూడా భరత్ జైన్ నిరూపించారు. ఆయన కథ చాలా మందికి ఒక స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇది కేవలం డబ్బు గురించే కాదు, కష్టపడి పనిచేయటం, తెలివిగా ఆలోచించటం, లక్ష్యాలను సాధించటంలో ఉన్న నిబద్ధత గురించి కూడా తెలియజేస్తుంది.